వాళ్ళు ఏపీలో సీఎం ఎవరవ్వాలనుకుంటున్నారు?
యాక్చువల్‌గా జగన్ జగనే జగనే వస్తాడండి.
ఎవరొస్తారని మీకు జగనే హండ్రెడ్ పర్సెంటా?
జగన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు.
ఓకే.
మంచి ప- పనులు చేశాడు కాబట్టి మ్యాక్సిమం జగనే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. మాక్సిమం అందరూ అదే అంటున్నారు, జగనే వస్తే బాగుండు అని.
ఆ, అవును.
సో మీరు కూడా అట్లానే అనుకుంటున్నారు.
ఆ, ముఖ్యమైన కారణాలు ఏంటంటే అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉన్నా అతను ఒక విధమైన వాళ్ళు వాళ్ళకు వే- ప్రత్యామ్నాయం ఏర్పాటు చేశాడు అనమాట అది.
ఆ, అవును.
ఆ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయడం వల్ల అతనికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఎక్కువ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ ఎక్కువ.
చాలా ఎక్కువ ఉన్నాయి. ఆయన
ఆ, ఈ మహిళలు ఎక్కువ వేశారు ఓటింగ్ శాతం అంటున్నారు.
మహిళలైనా కానీ, ఇప్పుడు మనకు ఈ రై- రైతు బ- రైతు బంధు లాంటిది అక్కడ ఇచ్చాడు కదా, దాని వల్ల అయినా కానీ, ఆటో డ్రైవర్లకైనా కానీ, మిగతా మిగతా అదేంటి మళ్ళీ అన్ఎంప్లాయ్మెంట్కైనా కానీ ఉపాధి పథకాలంట ఏవో చాలా ఇచ్చాడు అతను.
బ- రైతు భరోసా, అవును. రై ఓకే. ఓకే. అదేలే.
ఏంటంటే ఎవరు వచ్చినా అక్కడ పరిస్థితి అంతే. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు వచ్చినా ఆయన చేసేది ఏం లేదు.
చేసేది లేదు. అవును.
ఎన్ని అప్పులు చేసినా చివరికి అప్పులు చేయాల్సిందే, తప్పులు చేయాల్సిందే.
చివరికి అప్పులే. అవును. అవును.
దానికి మనం ఆల్టర్నేట్ చే ఆప్షన్ ఏం లేదు.
లేదు.
అంతే.
సో జగన్ వస్తే ఇంకేమన్నా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నారు.
జగన్ వచ్చిన అభివృద్ధి చెందుతుందా చెందుదా అన్నది ముఖ్యం కాదండి. మరి ఏంటంటే ము- ముఖ్యంగా ఏంటంటే ఎవరు వచ్చినా పరిస్థితి అక్కడ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అంతే.
అదే. అవును. అదేలే.
అక్కడ డబ్బు లేదు, ఆర్థిక పరి ఆర్- ఆర్థిక పరిస్థితులు అట్లాగే ఉన్నాయి.
డబ్బు లేదు మెయిన్. అవును. అవును.
అందువల్ల మ్యాక్సిమం మనము ఎవడన్నా వాడికి సపోర్ట్ చేసి ఈ ఈ రోజు పరిస్థితులు రాజకీయంగా అతనికి తెలుసు కాబట్టి ఏ విధంగా మెలగాలన్నది ఒక అవకాశం ఉంది కాబట్టి పది ఏళ్ల అనుభవం ఉండడం వల్ల ఈ చంద్రబాబు నాయుడు కన్నా మేలేమో అని అనుకుంటున్నాను నేను.
ఓకే. అది. అది అవును. ఎందుకంటే హైదరాబాద్ అంత డెవలప్ అవ్వాలంటే ఇంకా టైం పట్టిద్ది.
హైదరాబాద్ని కంపేర్ చేసుకోవడానికి అవకాశమే లేదు.
ఇంక లేదు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే లేదు.
ఎందుకంటే ఇది ఆల్రెడీ హాట్ కేక్ లాంటిది. ఇది ఇది ఆల్రెడీ జనాభా ఈ రోజు నుంచి కాదు, యాభై ఏళ్ల నుంచి తెచ్చి పెట్టుబడి పెట్టారు ఇక్కడ.
అది. అవును. అవును.
ఆంధ్ర నుంచి వచ్చినవన్నీ పెట్టుబడులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక అవన్నీ స- దానికి దీనికి మనం పొత్తు పెట్టడానికి అవకాశం లేదు.
అన్నీ ఇక్కడే ఉన్నాయి ఇప్పటికి కూడా. అదే. అవును సార్. సో మీరెక్కడ సార్ నేటివ్ ప్లేసు?
నాది ఇక్కడే.
ఇక్కడే సార్. Okay sir. ఇక్కడైతే ఎవరొస్తారనుకుంటున్నారు?
ఇక్కడ చూడండి, మ్యాక్సిమం సెంట్రల్ కాంగ్రెస్ వచ్చే అవకాశాలు చ- కా- కాంగ్రెస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి.
కాంగ్రెసే. అవును. వస్తే కూడా బాగుండు. కొంచెం కొత్తదనం ఆయ్
చూడండి, ఇప్పుడు ఆర్థికంగా ఏంటంటే కుప్పకు కు- అంటే కు- కొల్లగొట్టేశాడు జనాలను అందరినీ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో.
అవును.
ఈ బీజేపీ రావడం వల్ల వచ్చిన సమస్యలు ఇవి.
అవును. అవునవును.
దాన్ని మనం మా ట్యాక్స్‌లండి, ట్యాక్స్ కాదండి, central G S T already income tax కడుతున్నాము.
కొంచెం టాక్స్‌లని జెప్పేసి, అవని జెప్పేసి ఇవన్నీ కొంచెం. అవును.
ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం మీద మళ్ళీ జిఎస్టీ, జిఎస్టీలు ఎక్కడ జిఎస్టీలు పెట్టడము.
జీఎస్టీలు అవి నచ్చట్లేదండి పబ్లిక్‌కి చాలా మంది.
రెండవది ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉండడము.
అవును.
మూడో విషయాలు ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక కొట్లాటలు, మా ఇప్పుడు మా ఎప్పుడు ఏదో ఒకటి మా మా మతానికి సంబంధించిన గొడవలు తప్ప వేరేవి ఏం లేవు.
కొట్లాటలు, దమ్మీలుంటాయి. అవును. అవును.
దాన్ని మ్యాక్సిమం మనం దాన్ని అవాయిడ్ చేసి పిల్లలు ఏదైనా ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే ఏదైనా మంచి గవర్నమెంట్ ఎంచుకోవడం మంచిది అని ఆలోచిస్తున్నారు జనాలందరూ.
అవును. మంచిది. అవును. కానీ
ఇది అదే మన
కానీ పబ్లిక్ ఎక్కువ బీజేపీకే రామ మందిరం నిర్మించాలని బీజేపీకే ఎక్కువేస్తున్నారు.
తప్పనిసరిగా రామ మందిరం వల్ల దాని గురించి తప్పనిసరిగా మనం ప్రయత్నం వేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వేద్దాము.
వల్ల వల్ల కూడా ఓట్లు పడుతున్నాయి.
ఎందుకంటే బీజేపీకి తప్పనిసరిగా ఆ రామ మందిరాన్ని గురించి వేయాల్సిందే, తప్పనిసరిగా వేయాల్సిందే.
అదే. ఏ ఏస్తున్నారు పబ్లిక్ దానికి కూడా.
కానీ దాన్ని వదులుకొని మనం ప్రత్యేక వేరే విధంగా ఆలోచించాలి. ఇప్పుడు గుడే కాదు, గంటే కాదు, మనకి గంట వల్ల మనకు వచ్చేది వాడి కడుపు నిండదు, ఎవరికైనా కడుపు నిండదు.
అదే. ఓకే. లేదు. అవును. అవును.
బుద్ధి ఇప్పుడు పిల్లలు చూడండి, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది.
అవును.
అన్ఎంప్లాయ్మెంట్ వల్ల మనకి ఇది ఈ సమస్య మీది మీదే.
అవును.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, యూత్ ఉన్నారు, ఇంజనీరింగ్ చేసి ఉంటారు, జర్నలిజం చేసి ఉన్నారు.
<chuckles> అదే గదా! పాపం. నిజమే కదా! <chuckles>
వీళ్ళని అందరినీ ఏదో ఒక ఏదో ఒక ఫీల్డ్లో వేస్తే గవర్నమెంట్ జాబులు చేసుకుంటా హ్యాపీగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి రోడ్డున పడేసేసి ఆ స్విగ్గీ జొమాటోలు ఏంటి, ఆ యాభై రూపాయలు పది రూపాయల కమిషన్లకు చేసుకోవాల్సిన అవసరము ఈరోజు యూత్కి ఏర్పడింది.
అవును. నిజమే అది. ఏసి నిజమే అదైతే. నిజ్ నిజమే.
అంటే యూత్ యూత్ చేసిన తప్పేం కాదు, యూత్కి ఆ నాలెడ్జ్ క్రేజ్ ఉంటుంది.
బీటెక్ చదివినోళ్ళు గూడా నిజమే. అవును.
యూత్ యొక్క తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఉన్నారే, వాళ్ళ ఆలోచన పద్ధతులు సరిగ్గా లేవు.
సరిగ్గా లేవు. అవును.
అవి లేకపోవడం వల్ల వచ్చిన సమన్వయం అంటే సమన్వయం లేకపోవడమే ఇక్కడ, అంతే, వేరేదేం లేదు.
Yes. Yes sir. Thank you sir. బాగా చెప్పారు.
Welcome welcome. Okay ma'am.